అలాగే చాకలి ఐలమ్మ గారు చాలామందికి స్ఫూర్తిదాయకం. అందరికీ కూడా తెలిసిందే, రజాకర్లకు వ్యతిరేకంగా వీరనారిగా తను పోరాటం చేశారు. ఇప్పుడున్న భూస్వామ్య అప్పుడున్న భూస్వామ్య వ్యవస్థను తీసేయడంలో కూడా తన వంతు పాత్ర తను సమర్థంగా చేశారు. తన పోరాటం చాలామందికి స్ఫూర్తిదాయకం. తదనంతర కాలంలో భూ సంస్కరణలు రావడానికి కూడా ఇలాంటి ఎందరో ఉద్యమకారుల కృషి చాలా ఉంది. సో మనందరికీ కూడా తన పోరాట స్ఫూర్తిని గుర్తించే ప్రభుత్వం తెలంగాణ మన రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా మనం ఘనంగా తన జయంతి ఉత్సవాలను అలాగే వర్ధంతి ఉత్సవాలను కూడా జరుపుకుంటున్నాం. ఈరోజు తన జయంతి జరుపుకోవడం మా అందరికీ కూడా చాలా ఆనందకరంగా ఉంది. అందరికీ కూడా ఈ ఈ సందర్భంగా తన పోరాట స్ఫూర్తిని తీసుకొని మనం అందరం కూడా ముందుకు సాగుదామని చెప్పేసి సాగాలని చెప్పేసి ఆశిస్తూ thank you.
రైతాంగ ఉద్యమాల్లో పాలు పంచుకొని ఆ సందర్భంగా ఆమె ఇంటినే పార్టీ కార్యాలయంగా మార్చి ఎన్నో పోరాటాలు చేసింది. ఆమె పోరాటాల ఫలితంగానే ఈరోజు ఎన్నో భూ సంస్కరణలు తెలంగాణలో అమలుపరచబడ్డాయి. అలాంటి వీరవంతను ఈరోజు అందరము స్మరించుకోవడం చాలా ఆనందం. మొన్ననే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆమెను గౌరవించి వరంగల్ జిల్లాలోని పాలకుర్తి నియోజకవర్గ మార్కెట్ కమిటీ ప్రాంగణానికి ఆమె పేరు పెట్టి గౌరవించుకుంది. ఇలాంటి ఉద్యమాలను ప్రోత్సహించడంలో కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది. రేవంత్ రెడ్డి గారికి ఈ నిర్ణయం పట్ల తెలంగాణ రజక సంఘం తరఫున మరియు కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ.
నుంచి కమ్యూనిస్టు పార్టీలో కూడా వీరు చేరి భూమి కోసం భుక్తి కోసం అని నినాదాన్ని ముందుకు తీసుకెళ్లి స్వతంత్ర ఉద్యమంలో ఈ వీరనారి చేసిన ఘనత ఇంకా మహిళలకు ఈరోజు కూడా ఎవరు ఉన్నారంటే ఈరోజు చాకలి ఐలమ్మ గారు వీరనారి వీరమాత అని మనం ఈ సందర్భంగా తెలుపుకోవడం జరుగుతుంది. మొన్ననే ఇంతకుముందు మా అధ్యక్షులు గారు చెప్పారు, పాలకుర్తి మండలంలో చాకలి ఐలమ్మ గారి పేరు మీద మార్కెట్ కమిటీగా ఆరు పేరు గుర్తు. అలాగే మొన్న రేవంత్ రెడ్డి గారు కోటిలోని మహిళా కళాశాలకు కూడా చాకలి ఐలమ్మ పేరును డిక్లేర్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ చాకలి ఐలమ్మ గారికి ఎంత ఇది ఇచ్చిందో మనం చూస్తున్నాం. రానున్న రోజుల్లో కూడా ఈ మాత వీరనారి ఆశయాలను మనందరూ ముందుకు తీసుకెళ్ళి వీరి ఆశయ సాధనకై కృషి చేయాలని, రానున్న రోజుల్లో ప్రతి ఒక్క మహిళ చాకలి ఐలమ్మలాగా గర్జించాలని కోరుకుంటూ.
జై రజక, జై రజక. ఈరోజు మన తెలంగాణ ఆడబిడ్డ చాకలి ఐలమ్మ గారి జయంతి సం నూట ఇరవై తొమ్మిదవ జయంతి సందర్భంగా మున్సిపల్ ఆధ్వర్యంలో చాకలి మన రజకుల ఆధ్వర్యంలో ఇక్కడ పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా ఆమె చేసిన సేవలు ఇప్పటిదాకా మా నాయకులు చెప్పినట్టు తెలంగాణ ఉద్యమంలో ఆమె చే ఆమె ఒక వీర వనిత, భూమి కోసం భుక్తి కోసం పోరాడిన వ్యక్తి మన చాకలి ఐలమ్మ గారు. ఈరోజు మహిళలందరూ కూడా ఆమెను ఆదర్శంగా తీసుకొని రాజకీయాలలో కానీ ఉద్యమాల్లో కానీ మహిళలకు ఏవైతే రావాల్సినవి ఉన్నాయో వాటిలో కూడా ఉద్యమాలలో కూడా ఆమెను ఆదర్శంగా తీసుకొని పాలు పంచుకోవాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా మన తెలంగాణ ప్రభుత్వం అప్పటి ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండులో అధికారికంగా ప్రకటించింది. ఇప్పుడు దాన్ని మా నాయకుడు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దాన్ని కంటిన్యూ చేస్తూనే ఆమెని గౌరవించుకుంటూ ఇప్పుడు మా వాళ్ళు చెప్పినట్టు కోటిలో ఒక కాలేజీకు పేరు పెట్టడం, అదేవిధంగా పాలకుర్తిలో మార్కెట్ కమిటీకి పేరు పెట్టడం, ఆమెని ఎంత గౌరవిస్తున్నామంటే కాంగ్రెస్ పార్టీతోనే అవుతుంది. ఇంతకుముందు ఇటువంటి కార్యక్రమాలు చేయాలంటే కూడా వచ్చే పార్టీలకు ఆదర్శంగా ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. అంటే కాంగ్రెస్ పార్టీ చేసే ప్రతి పని ఇతరులకు, పేదలకు అందరికీ అందుబాటులో ఉంటుంది. ఏది చూసినా మనం కాంగ్రెస్లో ఉన్నాం కాబట్టి ఈరోజు ఈ ప్రోగ్రాం కూడా బ్రహ్మాండంగా జరుపుకోవడం జరిగింది. జై తెలంగాణ, జై కాంగ్రెస్.